Hi guys, welcome back to mini vlog. మేము రీసెంట్గా జూ పార్క్ వెళ్ళామండి. అది స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర టికెట్స్ కౌంటర్ అండి. సో అక్కడ మా పాప ఫోటో దిగుతారంటే అలా నుంచొనింది, ఫోటో పోజ్ ఇస్తుంది అనమాట. నెక్స్ట్ లోపలికి ఎంటర్ అయ్యాక ఇలా ఉంటుంది స్టార్టింగ్. నేను కూడా ఒక ఫోటో దిగాను మా పాపతో. నెక్స్ట్ మా పాప పైకి వెళ్ళి అలా కిందికి వస్తుందన్నమాట. తనైతే ఫుల్ హ్యాపీ అనమాట. అలా జూ పార్క్ వెళ్ళడము, తన స్కూల్లో మిస్ అయింది, మళ్ళీ మాతో వెళ్ళడం చాలా హ్యాపీ.
కదులుతుంది.
ఎత్తుకి వెళ్ళిపోతుందండి.
బా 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 బా.
దాంట్లోకి వెళ్ళిద్ది షెడ్లోకి పైకి.
అది ఇంకా దాంట్లో ఉంటుంది, దాంట్లో ఉంటుంది. నైట్ ఎక్కదు, అది నుంచుంటుంది వర్షానికి అట్లా వాటర్ తాగుతుంది.
అక్కడ ఒకటి
అది లెగిస్తాం, లెగిసినా కానీ ఎత్తుగా ఉండాలి కదా. అందుకు అది అక్కడ ఇంకోటి ఉంది చూడు,
అంటే అది వాటర్ కాదు మా, మనకి ఇష్టమైన ఫుడ్.
వాటరే
జిరాఫీ వాటర్ తాగిద్దా?
తాగుతుంది.
బిగ్గుదాడి చాలా పెద్దది.
నన్ను ఇటు తిరుగు,
ఇదిగో ఇదిగోమ్మా.
ఇటు చూడు, ఇటు చూడు.
అలాంటి సెల్ఫీ తీసుకుని నువ్వు తీసుకో, పైకి పెట్టాలి ఫోన్.
ఇక్కడ చూసినట్లయితే టైగర్ అండి, అది లోపల పండుకుని ఉంది, కనిపిస్తుంది కదా క్లియర్గా. జూమ్ చేసి చూస్తే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. టైగరు చూస్తుందనమాట, దానికి ఫుల్ సెక్యూరిటీ ఉందనమాట. అక్కడ నుంచి చూస్తుంది. దాని అది ప్లేస్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ అండి, చాలా పెద్దగా ఉంది. మా పాప అయితే ఫుల్ హ్యాపీ అండి.
ఇటు రాలే, అది సర్కిల్ గా ఆ తిరుగుతుంది. దాని ఇల్లు ముందు తిరుగుతుంది మా.
ఈ మీదకి వచ్చే అయితే సెక్యూరిటీ పెడతారు,
ఎక్కలేవని ఇంట కడతారా?
డేంజరస్ కాని వాటికి ఇట్లా పెడతారు.
అదే మనం ఇలా మన మన దగ్గరికి రావద్దని.
చూసారు కదా, డిఫరెంట్ యానిమల్స్ ఉన్నాయి. మీకు ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. Okay, thank you for watching.